గతములో అనంతపురం జిల్లా, నేడు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నుంచి అనంతపురం రోడ్డులో ఎనిమిదవ కిలోమీటరు తిప్పలమడుగు బస్ స్టాప్ సమీపంలో నిర్మిస్తున్న రెడ్డి వెల్ఫేర్ సొసైటీ శ్రీ యోగి వేమన కళ్యాణ మండపము మరియు కమ్యూనిటీ హాలు, విశ్రాంత గదులు ఐదున్నర ఎకరా విస్తీర్ణంలో పదకొండు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణం ముమ్మరంగా కొనసాగుతోంది. రెడ్డి వెల్ఫేర్ సొసైటీ దాతలు ఈ సత్కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గానికే కాకుండా అన్ని సామాజిక వర్గాల ప్రజలకు ఇందులో సదుపాయాలు కల్పిస్తారు. వంటగది, భోజనశాల నిర్మాణం పూర్తయింది. యోగి వేమన జ్ఞాపకార్థం నిర్మిస్తున్న ఈ కళ్యాణ మండపం, కమ్యూనిటీ హాలు, విశ్రాంత గదులు. ప్రజాకవి యోగి వేమన పద్యాలు కొన్ని. ఆత్మలోని శివుని అనువుగా చోదించి నిశ్చలముగ భక్తి నిలుపనేని సర్వముగ్ధుడవును సర్వము తానవును విశ్వదాభిరామ వినురవేమ. పశువులన్నీ వేరు పాలెల్ల ఒక్కటే, పుష్పజాతి వేరు పూజ ఒకటే, దర్శనంబులు వేరు దైవం ఒక్కడే విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, బాండశుద్ధి లేని పాకమదియేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. గంగ గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైన నేల కరము పాలు, భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. జీవి జీవిని చంపి జీవికి వేయదా, జీవి వలన ఏమి చిక్కి ఉండే, జీవహింసలకు చిక్కునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్ట లోపల చెద పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. ఇంటి ఆలిని విడిచి ఇలజార కాంతల వెంట తిరుగువారు వెర్రివారు, పంట చేనును విడిచి బరిగెను ఏరినట్లు విశ్వదాభిరామ వినురవేమ. అనగా అనగా రాగం మతి చేయిల్చుసుండు, తినగ తినగ వేప తీయనుండు, సాధనమున పనులు సమకూరు దరిలోన విశ్వదాభిరామ వినురవేమ.
తమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్క తోకబట్టి గోదావరీదునా విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమ, భార్య మాటలు విని అన్నదమ్ములతో పోట్లాడి వేరుపడేవాడు వెర్రివాడు.
యోగివేమన విశ్రాంత గదులు, కళ్యాణ మండపం, కమ్యూనిటీ భవనం నిర్మాణంలో దాతలు పాలు పంచుకోండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.